ఇది శీతాకాలం మరియు ఉష్ణత తగ్గుతుంది. ఈ వింటర్ సీజన్ కాలం నుండి మరియు పొడిబారడం పెరగడం పెరిగింది. ఫ్లాకింగ్ వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. నా వ్యక్తిగత స్థాయిలో కూడా ఇది పెరిగింది. బురద పెరుగుతుంది. మీరు మీ చేతులను పదే పదే కడుక్కుంటారు. ఇది మంటకు కారణమవుతుంది. కాబట్టి అలాంటప్పుడు మన చర్మం పొడిబారకుండా ఉండాలంటే ఎలాంటి నేచురల్ మాయిశ్చరైజర్ వాడాలి? చలికాలంలో మనకు సమస్యలు తక్కువగా ఉంటాయి. మనం పదే పదే చేతులు కడుక్కోవడం నోరుగా లేదు. హలో, నేను డాక్టర్ మేఘా చతుర్వేది. మా ఛానల్లో మీరు స్వాగతం. మరి ఈ ఋతువులో మీ తోక కార్పును పరిరక్షించడానికి మీ ఇంట్లో నేచురల్ మాయిశ్చరైజర్ అందుబాటులో ఉంది. నెంబర్ ఒకటి, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెను మనం మంచి మాయిశ్చరైజర్ లా ఉపయోగిస్తాం అనే విషయం అందరికీ తెలిసిందే. ఇది చర్మాన్ని మృదువుగా చేస్తుంది, పోషణను అందిస్తుంది, విటమిన్ ఇ కలిగి ఉంటుంది. Natural moisturizer కాబట్టి స్నానం చేసిన తర్వాత అప్లై చేయడం మొదలు పెడతారు. నెంబరు రెండు, మీరు షియా బటర్ ఉపయోగించవచ్చు. షియా బటర్ కూడా లభిస్తుంది. ఇది తయారు చేయబడుతుంది. దీనితో మీ పొడి మరియు పొరలు తగ్గబడతాయి మరియు చర్మం చాలా మృదువుగా ఉంటుంది. ఇతర విధాలు కూడా ఉంటాయి. మనం ఇంట్లో తయారు చేసే వైట్ బటర్ను కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు దీన్ని అప్లై చేసిన తర్వాత చూడండి, నా ఉద్దేశం ఏమిటంటే పిల్లలు, నవజాత శిశువుల చర్మం మాదిరిగా మీరు మీ చర్మాన్ని అనుభూతి చెందుతారు మరియు అది చాలా మృదువుగా ఉంటుంది మరియు దురద పొరలు జరగవు. నెంబర్ మూడు, మీరు కలబంద జెల్ ఉపయోగించవచ్చు మరియు మీ ఇంట్లో ఉన్న కలబంద ఆలో వీరా ప్లాంట్స్ నుండి సహజంగా పొందవచ్చునుంది. దానిని రుబ్ చేసి అప్లై చేసి వదిలేయండి. తద్వారా మీ చర్మానికి మాయిశ్చరైజర్ అందుతుంది, ఆర్ద్రీకరణ లభిస్తుంది, విటమిన్ ఇ లభిస్తుంది మరియు మీ చర్మంలో సంభవించే పొడిబారడం జరగకూడదు. నేను నాలుగు, ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ను మీరు తరచుగా చూసే ఉంటారు. మనం దీనిని ఆహారంలో ఉపయోగిస్తాము లేదా స్కాల్ప్ మసాజ్ కోసం ఉపయోగిస్తాము. కానీ మీరు దీన్ని మీ శరీరంలో కూడా వర్తించవచ్చు. కాబట్టి ఆలివ్ ఆయిల్తో ఎరుపు, మంట, పొరలుగా మారడం, పొడిబారడం పోతుంది మరియు మీరు మీ చర్మంలో అనుభూతి చెందుతున్న పొడిని కవర్ చేయగలరు. కానీ అదే సమయంలో లోపలి నుండి హైడ్రేషన్ ఉండేలా చూసుకోవాలి. నీటి పాత్రలో ఎక్కువగా తాగండి. ఎందుకంటే చలికాలంలో మనం తరచూ నీరు తీసుకోవడం తగ్గిస్తాం. కాబట్టి నీరు చాలా తాగండి. కొబ్బరి నీళ్లు తీసుకోవచ్చు. మీరు కీరాడు లేదా సలాడ్ లేదా క్యారెట్ జ్యూస్ తాగవచ్చున్నారు లేదా సలాడ్ రూపంలో తినాలి. కాబట్టి మీరు లోపలి నుండి ఎక్కువ ఆర్ద్రీకరణను ఉంచితే మీకు తక్కువ పొడి ఉంటుంది. మరియు మీరు ఈ నేచురల్ మాయిశ్చరైజర్ను అప్లై చేయండి. ఈ క్రింద చెప్పబడిన సమస్యల నుండి మీరు మీరు తప్పక కాపాడాలి. మరియు ఏదైనా సమస్య ఉంటే మీరు క్రింది నంబర్లో మాతో సంప్రదించవచ్చు. చిత్రాలు పంపించి దానికి సరైన చికిత్స పొందండి. ధన్యవాదాలు మరియు సమాచారం.